ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో బాబా ఆమెను ఎటుల బుజ్జగించెనో చదువుకుందాము. ఆ వృద్ధురాలితో బాబా ఇట్లు పలికెను: ఓ తల్లి, అనవసరమైన యాతనకు ఏల పాల్పడి చావును కోరుచున్నావు? నీవు నిజముగా నా తల్లివి, నేను నీ బిడ్డను. నా యందు కనికరించి నేను చెప్పునది పూర్తిగా వినుము. నీకు నా వృత్తాంతము చెప్పెదను. నీవు దానిని శ్రద్ధగా వినుము. నీకు అది మేలు చేయును. నాకు ఒక గురువు ఉండెను. వారు గొప్ప యోగీశ్వరులు, మిక్కిలి దయార్థ హృదయులు. వారికి నేను చాలా కాలము సేవ చేసి తిని. కానీ నా చెవిలో వారు ఏ మంత్రమూ ఊదలేదు. నాకు వారిని వదిలిపోవలెను అనే తలంపు కూడా రాలేదు. నేను వారితోనే ఉండుటకు, వారి సేవ చేయుటకు నిశ్చయించుకుంటుని. కానీ వారి మార్గము వారిది. వారు నా తలను గొరిగించిరి. నా నుండి 2 పైసల దక్షిణను అడిగిరి. నేను దానిని వెంటనే వారికి సమర్పించి తిని. మీ గురువుగారు పూర్ణకాలమైనచో వారు మిమ్మలను దక్షిణ అడుగనేలా అని నీవు అడగవచ్చును. వారు డబ్బును లక్ష్యపెట్టువారు కారు. ధనముతో వారు చేయునది ఏమున్నది? వారు కోరిన 2 కాసులలో ఒకటి నిష్ఠ, రెండవది సంతోషస్థైర్యములతో కూడిన ఓరిమి. నేను ఈ రెండింటినీ మా గురువుగారికి సమర్పించి తిని. వారు ప్రసన్నులైరి. నా గురువును నేను అట్లు 12 సంవత్సరములు సేవించి తిని. వారే నన్ను పెంచి పోషించిరి. భోజనమునకు గాని వస్త్రమునకు గాని నాకు లోటు లేకుండెను. వారు ప్రేమావతారమని చెప్పవచ్చును. ఆ ప్రేమను నేను ఎట్లు వర్ణించగలను? వారిని చూడనిచో నాకు శాంతి లేకుండెను. వారి ధ్యానము, వారి సేవ తప్ప నాకు ఇంకొక ఆలోచన లేకుండెను. నా మనస్సు ఎల్లప్పుడూ వారి యందే నాటుకొని ఉండెడిది. ఈ ప్రపంచమనే సాగరంలో సబూరి అనే ఓడ నిన్ను సురక్షితముగా ఒడ్డుకు చేర్చును. సబూరి అనునది అత్యంత ఉత్తమ లక్షణము. అవి పాపములన్నింటినీ తొలగించును, కష్టములను పారద్రోలును, భయమును తొలగించి తుదకు జయమును కలుగజేయును. నిష్ఠ, సబూరి అనునవి అన్యోన్యమైన అక్క చెల్లెళ్ల వంటివి. నా గురువు నా నుండి ఇతరములు ఏమీయూ ఆశించలేదు. వారు నన్ను సర్వకాల సర్వావస్థలయందు కాపాడుచుండెడివారు. తాబేలు తన పిల్లలను కేవలము తన దృష్టితో పెంచునట్లు తల్లి తాబేలు ఒక ఒడ్డున ఉండును, బిడ్డ తాబేలు రెండవ ఒడ్డున ఉండును. తల్లి తాబేలు పిల్ల తాబేలుకు ఆహారము పెట్టుట గాని పాలిచ్చుట గాని చేయదు. కేవలము తన దృష్టిని పోనిచ్చును. పిల్లలు పెరిగి పెద్దవి అగును. అటులనే మా గురువుగారు కూడా తమ దృష్టిని నా యందు నిలిపి నన్ను ప్రేమతో కాపాడిరి.
ఓ తల్లి, నా గురువు నాకు ఏ విధమైన మంత్రము ఉపదేశించలేదు. అటువంటప్పుడు నేను నీ చెవిలో మంత్రమును ఎట్లు చెప్పగలను? గురువు యొక్క ప్రేమమయమైన తాబేలు చూపే మనకు సంతోషమునకు ఇచ్చునవి జ్ఞాపకము ఉంచుకొనుము. మంత్రోపదేశములు ఎవ్వరి వద్ద నుండి పొందుటకు ప్రయత్నించకుము. నా పైన సంపూర్ణ హృదయముతో నన్ను చూడుము. నేను నీ వైపు అట్లే చూసెదను. ఈ మసీదులో కూర్చుని నేను నిజమే చెప్పెదను. నిజము తప్ప మరేమియూ మాట్లాడను. నీ గురువునందు ప్రేమ విశ్వాసములు ఉంచుము. గురువే సర్వమును చేయువాడు అని పూర్తిగా విశ్వసింపుము. ఎవరు అయితే గురువు యొక్క మహిమను గొప్పతనమును గ్రహించెదరో, ఎవరైతే గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడని ఎంచెదరో వారే ధన్యులు. ఈ ప్రకారముగా ఉపదేశించి బాబా ఆ ముసలమ్మను ఒప్పించెను. ఆమె ఎంతో సంతోషముతో బాబాకు నమస్కరించి ఉపవాసమును వదులుకొనెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.